Hello friends, welcome to my channel. ఈరోజు అయితే నేనైతే కుండల్లో అయితే టీ అయితే పెట్టానండి. ఇంకెన్నడదో ఉండే అప్పట్లో మీకు చూపెట్టాను, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. ఇంక ఈరోజు కూడా కుండలను అయితే పెట్టేశాను. మంచిగా టీ అయితే మంచిగా మరుగుతుంది, మీకు మరిగేటప్పుడు చూపెడతాను. చాలా బాగుంటుంది కుండలో టీ అయితే. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. ఇలాంటి ఇవి ఛాయే అనమాట, మీకు బయట కూడా దొరుకుతాయి, తీసుకొచ్చుకుంటే తీసుకొచ్చుకోండి. అండ్ పాలకి ఛాయ్ కంటే వాళ్ళే మనకు ఏది యూజ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళే ఇస్తారు కుండలు అమ్మే వాళ్ళు. ఛాయ్ కన్నా ఛాయకి పాలకి పెరుక్కి అని అడుక్కోండి, వాళ్ళని అక్కడ వెనక అడిగితే ఇలాంటివి ఇస్తారు. టీ అయితే పెట్టేశాను, మంచిగా మరుగుతుంది చూడండి, పొంగొస్తుంది ఇప్పుడే టీ.
ఈ కుండలో టీ పెట్టినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం కుండ అనేది టీ పెట్టినామనుకోండి తొందరగా వంగిపోతుంది. మనం ఎంత సిమ్లో పెట్టినా కానీ టీ అనేది తొందరగా వంగిపోతుంది అనమాట. మీరు కుండ టీ మనకు హోటళ్ళల్లో ఇస్తూ ఉంటారు, చూసే ఉంటారు, అండ్ షార్ట్ వీడియోలలో చూసే ఉంటారు. కానీ కాకపోతే తొందరగా వంగిపోతుంది అనమాట. అందువల్ల అని చెప్పేసి కొద్దిగా సిమ్లో పెట్టుకొని దాన్ని ఉఫ్ ఉఫ్ అనుకుంటూ, లేకుంటే ఒక స్పూన్ అన్నా ఒక గంట అన్నా పట్టుకొని దాన్ని చాయ్ని ఇలా ఇలా తిప్పుతూ ఉండాలి. లేకుంటే మాత్రం మీ గ్యాస్ మొత్తం ఛాయ్ అవుతుంది, ఛాయ్ గ్యాస్ అయిపోతుంది మొత్తం. అందుకని చెప్పేస్తా ఉన్నానండి, కొనుక్కొచ్చుకున్న వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి టీ అయితే. ఇంకా కానీ టీ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక ఒక గ తెచ్చుకున్నాక ఆ కుండని ఒక గంట పాటు నానబెట్టండి నీటిలో. తర్వాత వచ్చేసి ఇంకా నీట్గా వాష్ చేసుకొని టీ పెట్టేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి మాకైతే పూరీలు అయితే వేడివేడిగా రెడీ అయిపోతున్నాయి అనమాట. మా హస్బెండ్ కాల్చాడు, ఇంకా డ్యూటీకి టైం అవుతుందని నేను చేస్తూ ఉంటే ఇంక ఇక్కడైతే వేడి వేడి పూరీలు అయితే రెడీ అయిపోయినాయి.
వేడి వేడి పూరి అయితే రెడీ అయిపోయినాయి అనమాట. సూపర్ పొంగాయండి పూరీలు అయితే, అండ్ సూపర్ వచ్చేసాయి పూరీలు అయితే. తినేయడమే, పూరి అయితే తినేద్దాం. ఇంకా టీ కూడా రెడీ అయిపోయింది, టీ కూడా తాగేద్దాం. ఇంకా వేడి వేడిగా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి, పూరీలు అయితే తినేద్దాం ఇప్పుడు, ఓకేనా. అండ్ టీ కూడా రెడీ అయిపోయింది. టిఫిన్ టిఫిన్ రెడీ, వేడి వేడి పూరి రెడీ, వేడి వేడిగా ఉన్నాయి. టిఫిన్ అయితే అయిపోయింది, టీ తాగుతున్నా.
ఇంకా టిఫిన్ అయిపోయింది. ఇంకా టిఫిన్ అయిపోయాక ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకా అక్కడ కూర్చొని అయితే ఇంకా నిన్న ఈవినింగ్ తలకైతే ఆయిల్ పెట్టేసి ఇప్పుడైతే కుప్ప అయితే మూర్చాను, ఎందుకంటే మస్తు ఉబ్బరిస్తూ ఉంది. అందుకని చెప్పేసి కుప్ప అయితే పైనకి పెట్టేశాను, కొద్దిగా ఉబ్బరించడం తగ్గుతుందని. కాకపోతే ఎండలు మాత్రం బీభత్సంగా కొడుతూ ఉన్నాయండి. ఇంకా అక్కడైతే ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ పెట్టేస్తే కొద్దిగా ఇంకా ఉబ్బర అనేది ఇంకెక్కువ ఉంటుంది. కాకపోతే ఇంకా హెడేక్ వల్ల ఆయిల్ అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ పెట్టుకొని కుప్ప అయితే ముడుకొని పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయాను.
ఘోరంగా ఉబ్బరిస్తుంది ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది.
ఇంకా అక్కడైతే టీ అయితే అదే చెప్తా ఉన్నాను, ఎండలు మండిపోతున్నాయి అని. నైన్ ఓ క్లాక్కే ఎండ వెళ్ళిపోతుంది, ఎండ అయితే వెళ్తూ ఉంది. ఇంక ఇక్కడైతే టీ అయితే తాగుతూ ఉన్నానండి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.